అసలు ఒక తెలియని మనిషి దగ్గరికి వెళ్ళి నువ్వు ఫస్ట్ టైం కలుస్తున్నావు అంటే ఆ మనిషి నిన్ను కలిసిన తర్వాత ఏం చూస్తాడో తెలుసా? నువ్వు ఏం బట్టలు వేసుకున్నావు, నీ ఒంటి మీద ఏమేం ఆర్నమెంట్స్ ఉన్నాయి, నువ్వు ఏ ఫోన్ వాడుతున్నావు, నువ్వు ఏ వాచ్ పెట్టుకున్నావు అని ఒక్క సెకండ్ వరకు మొత్తం నిన్ను పైనుంచి కింది వరకు స్కానింగ్ మెషిన్ చేసినట్టు చేస్తూ ఉంటాడు. అంటే అక్కడే నీ స్థాయి ఏంటో ఆ మనిషి అంటే అర్థం చేసుకుంటాడు. నువ్వు ఒక ఐఫోన్ వాడినావంటే అబ్బా నువ్వు ఒక బడా బాబువి, నువ్వు ఒక నార్మల్ ఫోన్ వాడినావనుకో నువ్వు మిడిల్ క్లాస్ అని, నువ్వు ఒక చిన్న ఐప్యాడ్ ఫోన్ అయితే వాడినావనుకో ఇక నువ్వు బిలో మిడిల్ క్లాస్ అనేసి అర్థం చేసుకొని తను ఏ విధంగా మాట్లాడాలో తను ఆలోచించుకొని మాట్లాడుతూ ఉంటాడు. కానీ ఆ చూసిన ఒక్క నిమిషం నువ్వేం వేసుకున్నావో బయటికి కనిపించేవి చూస్తాడే తప్ప నీ లోపలున్న అందమైన మనసుని, లేదు అంటే నువ్వు మాట్లాడే అందమైన మాటల్ని మాత్రం ఎప్పుడూ ఆ మనిషి అర్థం చేసుకోలేడు. అంటే ఈరోజుల్లో మనం ఎంత గొప్పగా బయటికి కనిపిస్తే తప్ప మనకి అంత విలువ ఉంటుంది. మనకు అన్నీ ఉన్నా ఇంట్లో దాచిపెట్టుకొని ఏమీ లేని వాళ్ళలాగా బయటికి వెళ్తే మనకి కొంచెం కూడా వాల్యూ ఉండదు. ఒంటి మీద కనిపించే వాటిని బట్టే మనకి జనాలు వాల్యూ ఇవ్వడం స్టార్ట్ చేశారు. అందుకే ఒంటి మీద కనిపిస్తేనే నీకు వాళ్ళ దగ్గర నుంచి విలువ మాత్రం ఖచ్చితంగా వస్తుంది.